నాకు సార్ ఫస్ట్ వీటికే ట్యాగ్ చేసాం సార్. ఈ కెపాసిటీ ఒకవేళ అయిపోతే అప్పుడు అది పెట్టుకున్నాం sir.
టార్గెట్స్ అయిపోయిన
Driver is saying he's going to Eluru for sure.
Yes sir, yes. ఇవి చిన్న మిల్ sir, Koyyalagudem చిన్న మిల్ సార్.
So చూడండి, అంటే hundred kilometers is too far away. Necessary you can give it to East Godavari, tag it and give.
East Godavari ten kilometres sir,
I tell I tell man
అవును, దగ్గరే ఉంది సార్, బట్
ten
I tell I tell
ఇదే.
kilometres.
manager, no problem. ఆ ఇబ్బంది కాకుండా చూసుకోండి. That's too far. Hundred kilometers, we're defeating the purpose of our exercise.
Sir, we have to coordinate with East Godavari.
ఏముంది, you tag those mills అమ్మా. You have you have you have the key. You given to all the J Cs కదా.
బాబు మాట్లాడు.
You use the key, that option that you given to you. చేయండి.
We have to write to head office sir, we'll write.
I will get that immediate. Correct అని చెప్తాను నేను మేనేజర్కి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయమని.
Yes.
Message పెట్టండి. Let ప్రొక్యూర్మెంట్ ఇంకెంత ఉంది ఇక్కడ మిగిలి?
మీరు ఇంటిమేషన్ ఇస్తే మేము రైతులకి.
ఇక్కడ ఇంకొక నాలుగు వేల ఎకరాలు ఉంది సార్, నాలుగు వేల ఎకరాలు.
సార్, ఇంకా నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు మెట్రిక్
సో ఎందుకు, why go that far? Hundred kilometers ఎందుకు? పక్కనే చేద్దాం, సరేనా? ఇక్కడ ఇచ్చేసి నేను చెప్తాను. I give instructions, that is better. చేపిస్తానండి. దగ్గరలోనే మీకు పదిహేను ఇరవై కిలోమీటర్ దాటకుండా దాటకుండా ఉండేటట్టు చేపించేద్దాం, చేపించేద్దాం.
అవునండి, టెన్ కిలోమీటర్స్ చెప్పేది టెన్ కిలోమీటర్స్.
అదే అదే తప్పదు. వంద కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవసరం లేదు. అది చూసుకోవాల్సింది మీరు.
దానికోసం ప్రయత్నం చేస్తామండి జిల్లా.
No sir, I was aware of it sir, but within district ఈ డిస్ట్రిబ్యూట్ అవుతుంది అంటే
నో, పోయినసారి చెప్పాం కదా. నిడదవోలు కేసు వచ్చినప్పుడు చెప్పాను నేను, I gave permission. Amalapuram case వచ్చినప్పుడు అదే పర్మిషన్ ఇచ్చాం. Whatever neighbouring district, because of this bifurcation we having those issues, you use your power that is given to you, no problem.
Paddy.
తీసేసుకోండి, ఏం పర్లేదు.
సార్, ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఈ ప్యాడీ చాలా బాగుంటుంది సార్. మన వాళ్ళందరూ కూడా ఈ ప్యాడీని బయటకు పంపడానికి కొంచెం ఇష్టపడట్లేదు సార్. పోలవరం ప్యాడీ అంటే మంచి క్వాలిటీ ప్యాడీ అని చెప్పేసి ఇక్కడ మిల్లర్స్ అందరూ కూడా దీనిని మాకు కావాలి అంటున్నారు.
మన వాళ్ళంట మీరు. అవునమ్మా, వంద కిలోమీటర్లు ఎందుకు పోతారమ్మా?
అంటే థర్టీ ఫైవ్లో ఉన్నాయి సార్. థర్టీ ఫైవ్ థర్టీలో ఈ జంగారెడ్డిగూడెం ఇటు వెళ్తున్నాయి సార్. కొయ్యలు కూడా మ్యాప్ చేసాము.
జేసీగా చెప్పారు, కొయ్యలగూడెము, జంగారెడ్డిగూడెం రెండు option, but those small mills.
Yes sir.
If you have already exhausted, then you have to avoid that కదా.
Yes.
You have not exhausted, send it there only. Why are you giving it Eluru then? ఇప్పుడు ఏలూరుకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది జస్ట్ బియాండ్ my comprehension. ఎందుకంత ఇంత లోతుగా మనం ఎక్సర్సైజ్ చేసింది దేనికి? It should not cross thirty to forty అనేది నా అభిప్రాయం. ఏమా, ఈ గోతాలు బాగాలేదు. ఆ? ఏం తెచ్చారు? ఏంటిది చూడండి, ఇది సచ్ పూర్ క్వాలిటీ. ఏం చేసి గారు? Come here, you see this? This is completely gone.
అవునయ్యా, బిల్లులేమో మూడు వందల కోట్లు వేశారు, మరి ఏం చేద్దాం అందుకని అడుగుతున్నాను.
సంచులు మాత్రం ప్రతి సంచి పెంచుకుంటున్నామండి. కాకపోతే మాకు లోటు లేకుండా వస్తున్నాయని మాట ఒకటే, కానీ ప్రతి సంచి పెంచిన ఉండదు. ఏ సంచి చూసినా ఉంటుంది. ఇంకేంటే ఇంకా అలా పరకాలు వేసుకుంటారు.
అది ఇంత కారిపోయింది ఏంటి?
మొత్తం కుట్టించే ఇప్పించాం సార్. మళ్ళీ ఇప్పుడు విత్ రీసైక్లింగ్ ఇది కొంచెం చిన్నగా ఉంటుంది.
వాళ్ళు ఓల్డ్ వాడేసి
ఏ బస్తా అయినా అలాగే ఉంటుంది.
ఇప్పుడు వచ్చే సార్ బాగానే ఉంది. ఇప్పుడు వచ్చింది బస్తా, నిన్న వచ్చింది సార్,
మళ్ళీ నిన్న నిన్న వచ్చిందండి లోడు.
Coming up with an answer is not the problem.
బాగానే ఉంది.
The issue is you check with that particular mill, what have you given them, where is that stock?
Yes.
కొంచెం
ఏమైనా ఉంటే ఇబ్బంది, అప్పుడు యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద. ఇంకోసారి చేయకుండా ఉంటారు అట్లా. ఇప్పుడు they can't talk anywhere కదా, మనమే కదా మాట్లాడాల్సింది వాళ్ళ తరఫున. రైతుకి ఇబ్బంది ఎందుకు కలగాలి? ఆ మిల్లు పైన యాక్షన్ తీసుకోండి మీరు. ఎందుకు ఎటువంటి గోతాలు ఇచ్చారు చెక్ చేయండి. ఎవరు ఇక్కడ ఎవరు చూస్తున్నారు? డీసీఓ గారు ఎవరు చూస్తున్నారు ఏరియా?
ప్యాక్స్ అంటే మనం.
ఎవరు మిల్లు? ఎవరు మిల్లు ఎవరండి?
రెండు మూడు మిల్లు వచ్చినాయి సార్.
ఏం ఏం మాట్లాడుతున్నాను? రెండు మూడు మిల్లు అంటే
అంటే ఒక్కోటి
ఈ ఈ ఈ ఈ పర్టికులర్ ఈ స్టాక్ ఎవరు ఇచ్చారు? ఆ మాత్రం లేదా మీ దగ్గర లెక్క?
ఉందండి. అంటే ఓవరాల్గా వచ్చింది అంతా ఇస్తామండి, మీకు చెప్తాను.
ఇప్పుడు మీరు అటువంటి సమాధానాలు ఇస్తే మూడు మిల్లులు నష్టపోతారు. తెలియకపోతే తెలియదు అని చెప్పండి, లేకపోతే నాకు కనుక్కొని చెప్పండి.
రిక్వైర్మెంట్ లేదంటే డ్యామేజ్ రాలేదు పెట్టాను.
రైతు ఎవరండి?
రైతు పొలాన్ని ఉన్నారండి.
ఏమ్మా?
పొలం వెళ్ళాడండి.
పర్లేదు పర్లేదు పర్లేదు, మీ మీ తప్పు కాదు. ఎక్కడి నుంచి వచ్చినాయి గోతాలని కనుక్కోవడానికి నేను అడిగారు. You should take action, you should not leave like that అమ్మా. జేసీ గారు, we have we have given enough money, we have bought enough. They can't cheat us like this. ఎక్కడ పోతున్నాయి? ఐదు కోట్లు కొన్నాం మనం గోతాలు.